బిజీ జీవితంలో అలసిపోయిన వారి కోసం ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ ఉచితంగా ఆన్లైన్ యోగా వర్క్ షాప్ నిర్వహిస్తోంది. యోగా ఇన్స్ట్రక్టర్ గా అంతర్జాతీయ సర్టిఫికేట్ ఉన్న మైత్రి ఆధ్వర్యంలో ఈ యోగా వర్క్ షాప్ జరగనుంది. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి ఈ వర్క్ షాప్ మొదలు కాబోతోంది. ఇక ఈ ట్రైనింగ్ లో సూక్ష్మ వ్యాయామాలు, ఆసనాలు, ప్రాణాయామం, మెడిటేషన్, యోగ నిద్ర, ఫ్లెక్సిబిలిటీ, బలం, బ్యాలెన్స్ తదితర అంశాల్లో శిక్షణ ఇస్తున్నట్టు కూడా నాట్స్ వెల్లడించింది. నాట్స్ లైఫ్ మెంబర్లు, కమ్యూనిటీ సభ్యులకు ఉచితంగా నాట్స్ అందిస్తున్న ఈ వర్క్ షాప్ లో పాల్గొనాలి అనుకునేవారు కింద కనిపిస్తున్న ఏ లింక్ లో తమ పేర్లు నమోదు చేసుకోవచ్చు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికలకు బీఆర్ఎస్ అభ్యర్థిగా దివంగత సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీతను ఆ పార్టీ ఖరారు చేసింది. ఇక ఇదే విషయాన్ని బీఆర్ఎస్ అధికారికంగా ప్రకటించనప్పటికీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరోక్షంగానే చెప్పారు. ఇక తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం జరిగింది. ఇక ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. మాగంటి గోపీనాథ్ కుటుంబానికి పార్టీ కార్యకర్తలు అండగా నిలబడాలంటూ పిలుపునిచ్చారు. ఇక మాగంటి సునీతను వేదికపైకి ఆహ్వానించి కార్యకర్తలకు కేటీఆర్ పరిచయం చేశారు. మాగంటి సునీతకు అందరి ఆశీస్సులు ఉంటాయన్న ఆశాభావాన్ని కేటీఆర్ వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ లో పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించడమే మాగంటి గోపీనాథ్ కు సరైన నివాళి అంటూ పేర్కొన్నారు కేటీఆర్.